విద్యార్థుల భవిష్యత్తుకు పునాదులు తల్లిదండ్రులే అని నమ్మిన రాష్ట్ర ప్రభుత్వం పేరెంట్ టీచర్ల సమావేశాలను అత్యంత ప్రాధాన్యతతో నిర్వహిస్తోందని జిల్లా జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ పేర్కొన్నారు. గురువారం కడప నగరపాలక ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశానికి జిల్లా జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశ సభలో మా జేసీ మాట్లాడుతూ సమాజానికి సరైన చదువు ఇవ్వకపోతే అభివృద్ధికి కళ్ళెం వేసినట్లే అన్నారు. విద్యార్థుల భవిష్యత్తు కోసమే ప్రభుత్వం పనిచేస్తోందని, విద్యార్థుల భద్రతకు పాఠశాల ఉపాధ్యాయులే కాకుండా తల్లిదండ్రుల బాధ్యత చాలా అవసరమన్నారు.
వందనపు కార్యక్రమము జరిగింది. ఓకేమ్మా, దండం పెట్టుకొని మీరు మీ క్లాస్ మీ ప్లేస్కి వెళ్ళండి. మీరు కూడా
రావాలా అని ఇంకా to the mother. It is a meaningful and heartfelt program that aims to honor and empower mothers by involving them directly in social impact on education. Through this scheme, the government
నెలకొల్పిన ఘన చరిత్ర కలిగిన పాఠశాల. అప్పట్లో జిల్లా కలెక్టర్ గారు సెలవుపై ఉంటే ఆయన అధికారాలను ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులైన శ్రీ ఇలియట్ గారికి బదలాయించేవారు.
స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది సుస్వాగతం సుస్వాగతం సుస్వాగతం. పాఠశాల బడిలో బుద్ధిగా చదివే పిల్లలము, చిరు చిరు నగములు సిరిమల్లెలతో ఆహ్వానిస్తున్నాం, మిమ్ములను ఆహ్వానిస్తున్నాం, మిమ్ములను ఆహ్వానిస్తున్నాం. స్వాగతమిది సుస్వాగతమిది, స్వాగతమిది సుస్వాగతమిది.
విద్యార్థుల జీవితాలను మార్చేసే ఆయుధం చదువే. అలాంటి చదువు పేదరికం కారణంగా ఏ పిల్లవాడికి దూరం కాకూడదు. ఈ లక్ష్యంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం విద్యార్థులందరికీ ఆర్థిక చేయూత అందించబడుతుంది. తల్లికి వందనం యొక్క ఆర్థిక సహాయం. ఈ పథకం కింది అర్హులమైన ప్రతి విద్యార్థికి ఏటా 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అంది. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఈ సహాయం అందిస్తారు. ఇందులో విద్యార్థినికి.
పేరెంట్ టీచర్ మీటింగ్ అన్న ఒక ఐడియా తోటి, మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అన్న ఐడియా తోటి లాస్ట్ టైం ఇనాగ్రేషన్ ఇక్కడ ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు వచ్చి ఇక్కడ చేసి ఉన్నారు. అదే స్పిరిట్తో మళ్ళీ ఇక్కడ ఈ అకాడమిక్ ఇయర్ కూడా మళ్ళీ చేయడం అనేది ఎంతో హ్యాపీగా ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇందాక జేసీ మేడం మాట్లాడినప్పుడు కూడా కొన్ని ఇష్యూస్ అవి కూడా చెప్పారు. వాటి గురించి హెచ్ఎం గారు, ఎంఈఓ గారు కూడా నోట్ చేసుకున్నారు. అండ్ ఫ్రమ్ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మేము సపోర్ట్ చేసి ఆ వాటర్ దాన్ని ఇష్యూ ఉందని చెప్పారు. అది లాస్ట్ వీక్ కొంచెం క్లియర్ అయింది, బట్ will monitor అది. ఇంకా నెక్స్ట్ 1-2 వీక్స్ మానిటర్ చేసి ఆ ట్యాప్స్ చేంజ్ చేయమని కూడా చెప్పాము. At the same time washrooms యొక్క రిపేర్స్ అవి కూడా చేయమని చెప్పాము. సో that పిల్లలకి కొంచెం ఇంకా మోర్ హెల్తీ ఎన్వైరన్మెంట్ ఉండాలనే ఉద్దేశంతో. అలాంటి కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా సరే, ఏదైనా ఇంకా ఇష్యూ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా మీరు వెంటనే హెచ్ఎం దృష్టికి అండ్ అకాడమిక్ టీచర్స్ దృష్టికి తీసుకొని వస్తే అది దాన్ని రెక్టిఫై చేసే అవకాశం ఉంటుంది. అదొకటి. రెండవది, ఇది మున్సిపల్ స్కూల్ అయినందువలన మీరు తప్పకుండా ఎప్పుడైనా
ఈరోజు మనం మెగా పీటీఎం ప్రోగ్రామ్తో లాస్ట్ 6 మంత్స్ ముందు ఫస్ట్ టైం చేశాము. తర్వాత ఇప్పుడు సెకండ్ అది 85% దాకా అటెండెన్స్ కూడా ఉంది. సో ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ మీకు ఎందుకు ముఖ్యమైనది అంటే, మీ పిల్లల్ని మీరు స్కూల్కి పంపించారు, అది మొదటి కరెక్ట్ స్టెప్ మీ పిల్లలకి మంచి భవిష్యత్ కోసం. కానీ మీ పిల్లలు స్కూల్లో ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, వాళ్ళ ఇంటరాక్షన్ అదర్ పిల్లలతో ఏ విధంగా ఉంది, ఎనీ అదర్ ఫీల్డ్లో అకాడమిక్ కాకుండా కూడా వేరే ఫీల్డ్స్లో ఏ విధంగా వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంది, అది అంతా కూడా టీచర్స్ దగ్గరికి వచ్చి అది డిస్కస్ చేసుకోవడానికి, ఒక డీటెయిల్ ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి మీకు చాలా ఉపయోగం. ప్రతి ఒక్క స్కూల్లో కూడా ప్రతి ఒక్క స్టూడెంట్కి సంబంధించి హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాంట్లో మీకు అకాడమిక్స్తో పాటు పిల్లలకి ఒక పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది దాన్ని అసెస్ చేసుకొని, తర్వాత ఏ విధంగా మీ తరఫు నుంచి మీరు సపోర్ట్ ఇవ్వాలి, ఇంటి దగ్గర వెళ్ళిన తర్వాత ఏ విధంగా వాళ్ళని ఇంకా మంచిగా చదవడం కోసం, వాళ్ళ ఎక్స్ట్రా కరికులర్ ఇంట్రెస్ట్ని ఇంకా ఎంకరేజ్ చేయడం కోసం ఏ విధంగా మీరు సొంతంగా ఇక్కడికి వచ్చి చూస్తారు ఈ విధంగా మెగా పీటీఎం కార్యక్రమాల్లో. సో ఇందాక క్లాస్ రూమ్స్కి విజిట్ చేసేటప్పుడు కొన్ని వాటర్ గురించి కొన్ని విషయాలు చెప్పారు. సో ఖచ్చితంగా ఇమీడియట్గా దాన్ని సో ఈరోజు రేపట్లో అంతా కూడా మేము సెటరైట్ చేస్తాము. సో అదేవిధంగా మీ ఫీడ్బ్యాక్ మనకి చాలా వాల్యుయబుల్ ఫీడ్బ్యాక్ ఉంటుంది. మీ పిల్లలు ఇక్కడ 7 to 8 hours ఒక డేలో స్టూడెంట్స్ మీ పిల్లలు అరౌండ్ చూసుకొని మీ ఫీడ్బ్యాక్ ఇస్తే అప్పటికి అప్పుడు స్కూల్ అథారిటీస్ దాని మీద చర్యలు తీసుకుంటారు. సో మీ రోల్ అయితే చాలా ముఖ్యమైనది. స్టూడెంట్ పేరెంట్ కమిటీలో ఉన్న పేరెంట్స్కి అయితే అది కాకుండా కూడా అదర్ పేరెంట్స్ కూడా మీ ఫీడ్బ్యాక్ ఇవ్వడం కోసం ఈ పీటీఎంని మీరు ఖచ్చితంగా ఒక అవసరాలుగా తీసుకోవాలి. సో మనం మన దగ్గర జరిగిన లిమిటెడ్ ఇంటరాక్షన్ కాకుండా కూడా ఇంకా ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే హెచ్ఎం గారికి, మీ పిల్లలు ఏ క్లాస్లో చదువుతున్నారు ఆ క్లాస్ టీచర్స్ కూడా ఆ ఫీడ్బ్యాక్ మీరు షేర్ చేయండి. అదేవిధంగా స్టూడెంట్స్కి కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఏమిటంటే ఈ పీటీఎంలో మీ టీచర్స్ మీ పర్ఫార్మెన్స్ గురించి మీ పేరెంట్స్కి తెలియజేస్తారు. మీరు ఏ సబ్జెక్ట్లో మంచిగా చేస్తున్నారు, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు, మీ స్ట్రెంగ్స్ ఏమున్నాయి, వీక్నెసెస్ ఏమున్నాయి, ఎక్కడ మీరు ఇంకా హార్డ్ వర్క్ చేయాలి. సో అది ఒక పాజిటివ్ స్పిరిట్తో మీరు తీసుకోండి. అంటే టీచర్ మీ గురించి అంటే ఇది సరిగా చదవడం లేదు ఇట్లా చెప్తున్నారు, అది మీ మంచి కోసమే చెప్తారు. సో అది అంతా కూడా ఒక పాజిటివ్ స్పిరిట్లో తీసుకోండి.